ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాను ఏనుగు హడలెత్తిస్తోంది. కోపంతో పంట పొలాల్లో తిరుగుతున్న గజరాజు రైతుల ప్రాణాలు తీసేస్తోంది. కంటికి కనిపించిన వాళ్లని తొండంతో కొట్టి కాళ్లతో తొక్కి చంపేస్తోంది. ఇప్పటికే పన్నెండు గంటల వ్యవధిలో ఇద్దరు రైతులపై దాడి చేసి వాళ్లను చంపేయడంతో ప్రజల్లో భయాందోళన మొదలైంది. బుధవారం పెంచికల్పేట్ మండలం బూరేపల్లి గ్రామానికి చెందిన రైతును చంపేసిన ఏనుగు గురువారం తెల్లవారుజామున పెంచికల్పేట్ మండలం కొండపల్లి గ్రామంలో కారు పోసన్నను హతమార్చింది. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు మోటార్ వేయడానికి పొలానికి వెళ్లిన పోషన్నపై పెద్దగా ఘీంకరిస్తూ దాడి చేసింది. అతడు స్పాట్లోనే చనిపోయాడు. అనంతరం గ్రామంలోకి వెళ్లి మరికొందరిని వెంబడించింది. రాత్రి ఎనిమిది గంటల సమయంలో లోట్పల్లి సులుగుపల్లి ప్రధాన రహదారిపై ఆర్టీసీ బస్సుకు ఎదురుపడింది. దీంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. కొద్దిసేపు రోడ్డుపై తచ్చాడి తర్వాత అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. గజరాజు బీభత్సం సృష్టించడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. దానికోసం తీవ్రంగా గాలిస్తున్నారు. డ్రోన్ కెమెరాలతో ఏనుగు కదలికల్ని అన్వేషిస్తున్నారు. పెంచికల్పేట్, బెజ్జూర్, దహేగాం మండలాల్లో ఏనుగు కోసం ఆపరేషన్ కొనసాగుతోంది. ఆ మూడు మండలాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. నాలుగేళ్లుగా మంద నుంచి తప్పించుకొని ఒంటరిగా సంచరిస్తున్న ఆ ఏనుగు మహారాష్ట్ర వైపు నుంచి ప్రాణహిత నదిని దాటి ఆసిఫాబాద్ జిల్లాలోకి ప్రవేశించినట్టు అటవీశాఖ అధికారులు గుర్తించారు. కొంతకాలంగా ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో తిరిగి పలువురిపై దాడి చేయగా ఇప్పుడు Telangana లోకి ప్రవేశించి హడలెత్తిస్తోంది. పంట పొలాలు, నీళ్లు ఉన్న కాల్వల పరిసరాల్లో సంచరిస్తోంది. ఏనుగు భయానికి బయటకు రావాలంటేనే ప్రజలు వణికిపోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.